షర్మిలారెడ్డి గారు రోడ్ షో మరియు పబ్లిక్ మీటింగ్ బహిరంగ సభ జరగబోతూ ఉంది. సో బాపట్ల జిల్లా నుంచే కాకుండా ప్రకాశం జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు మిగతా వాళ్ళు ఎట్లా ఉన్నారో చూద్దాం, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కదా అని చూసేదానికి కొంతమంది కాంగ్రెస్ కాని వాళ్ళు, కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు భారీ సంఖ్యలో వస్తారని విశ్వసిస్తున్నాం. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజిబాబు గారు, వారి టీం అంతా కూడా కష్టపడి ఈ వార్త అందరికీ చేరే విధంగా మొబిలైజేషన్లో బాగా పనిచేస్తూ ఉన్నారు. Let us see, చాలా గ్రాండ్గా జరగాలని ఆశిస్తూ మీ అందరూ ముఖ్యంగా బాపట్ల, చీరాల నగరవాసులు, మరి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం, అభ్యర్థిస్తున్నాం. దయచేసి రేపు బాపట్లకు తరలిరండి, శ్రీమతి షర్మిలారెడ్డి గారి మాటలు వినండి. నిజాలు ఉన్నాయి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ప్రజల ద్వారా గ్రామాల్లో కూడా అది చర్చ జరగాలి. ఎందుకంటే గత పదేళ్లుగా మీరు చూశారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఐదేళ్లు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది, ఆ తర్వాత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం ఉన్నది. ముఖ్యంగా మూడు రకాల విషయాలు మనం మాట్లాడుకుందాం. ఒకటి, బీజేపీ దేశానికి ఏం చేసింది మనందరం మనందరం చూసాం. మన డబ్బులు మనం తెచ్చుకోవడానికి మరి బ్యాంకులో నిలబడి, క్యూలో నిలబడి చాలామంది మరణించారు కూడా. అది చాలా ఫ్లాప్. నల్లధనాన్ని వెలికి తీస్తామని చెప్పి నోట్లు మరి రద్దు చేసి బీజేపీ వాళ్ళకి ఆ కార్యాలయాల్లో కొత్త కొత్త నోట్లన్నీ పట్టుబడ్డాయి. ఇంతవరకు లెక్కలు చెప్పలా, ఇంతవరకు ఎన్ని నోట్లు ముద్రించారు అని చెప్పలా. తర్వాత విషయం ఏంటంటే మళ్ళీ ఆ రెండు వేల నోట్లు అదృశ్యం అయిపోయాయి.
ఎందుకు తీసుకొచ్చారో ఎందుకు వెళ్ళిందో ప్రజలకు అర్థం కాదు. కష్టాలైతే మిగిలాయి. ఒకటి జిఎస్టి. జిఎస్టి వల్ల చాలామంది చిన్న చిన్న పరిశ్రమలు మూతపడ్డాయి. ఎందుకు మూతపడ్డాయి? కాంగ్రెస్ పార్టీ జిఎస్టి తీసుకొచ్చింది. ఒకే రేట్ ఉండాలి అనేటువంటిది, ప్రతి వస్తువుకి ఆ ట్యాక్స్ అనేది ఒకటే ఉండాలి. కానీ ఎవరైతే పేదలు ఉపయోగిస్తారో వాటి మీద